ఈవేళ ఈ ఎపిసోడ్లో ఎప్పటివరకు చెప్పిన నేనెవరు, ఈ చెప్పడానికి నాకుండే అర్హతలేంటి, దాని మీద చెప్తాను. ఈ ఎపిసోడ్లన్నీ కూడా వాటి మీద, ఇతర వివరాల మీద చెప్తాను. నేను చిన్నప్పుడే ఇంతకుముందు ఎప్పుడో ఎపిసోడ్లో ఏడాది క్రితం దాంట్లో చెప్పాను, ఈ సబ్స్క్రైబ్ చేయమని, లైకులు కొట్టమని నేను ఎప్పుడూ ఎవరిని అడగలేదు, దానికి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోలేదు. ఏదైనా నాకు తెలుసున్నది మీడియా బాగానే ఉంది కాబట్టి, పూర్వకాలం అయితే తెలుసున్నవన్నీ పుస్తకాల్లో రాసేవారు, అవి ఎవరో చదువుకునేవారు. ఇప్పుడు టెక్నాలజీ పరంగా యూట్యూబ్ చాలా ఉపయోగకరంగా ఉంది, నెట్. అందుకని నేను నాకు సబ్స్క్రైబ్ చేయమని, నచ్చితే చేయడమే, లేకపోతే మానేయడం, చేయగలిగేది ఏం లేదు. దానికి ఏదో క్యాప్షన్లు పెట్టి ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి తప్పుడు క్యాప్షన్లు పెట్టడం అలాంటిది నా గుణానికి వ్యతిరేకం. నేను పుట్టింది jalluru, Samarlakota, Pithapuram, ఈస్ట్ గోదావరి, kakinada దగ్గర ఉండే గ్రామాల మధ్యలో పుట్టాను. పెరగడం kakinada, Mallam మల్లాంలో పెరిగాను పదేళ్ళ వయసు వరకు. అప్పుడు jalluru పక్కనే, అది బుర్రారు మల్లాం అంటారు. తర్వాత పదేళ్ళ దగ్గర నుంచి ఇంకా చదువులు అవి అన్నీ కాకినాడే. నాకు పుట్టాక ఎన్నర్థానికి మొదటి చావు తప్పించుకున్నాను. అది మా పెద్దప్ప గారు, ఆవిడ ఇంటికి పెద్ద ఆవిడ, నేను పదకొండో వాడిని. పదకొండు మంది సంతానం మన మా తల్లిదండ్రులు గా సత్యం గారు, గాదే సత్యవతి గారికి, మా తాతగారు సుబ్బరాయుడు గారు, మా అమ్మగారి తండ్రి కూచిమంచి మూర్తిరాజు గారు.
ఇలాగా మాకు కాకినాడలో ఒక మామూలు అందరిళ్ళకి ఉన్నట్టే వెయ్యి గజాలు ఉంటుంది అక్కడ రామారావుపేట. ఆ వెయ్యి గజాల స్థలంలో ఒక నూతిలో పైకి పొర్లిపోయేవి నీళ్లు వర్షాకాలం. నూతిలోంచి పైకి చెంబుతోటి కుండీలోంచి పోసుకున్నట్టే పోసుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మరి ఎలా పడిపోయానో నూతిలో పడిపోయాను. మా అప్పగారు గబగబా వచ్చి నేను మూడోసారి పైకి వచ్చినప్పుడు జుట్టట్టుకుని రక్షించింది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చే చేసి ఎనభై ఏళ్ళు దాటిన వయసు వరకు బతకగలిగాను ఆవిడ వల్ల. ఆ తర్వాత అది జరిగిన ఇంకో ఆరు నెలలకో ఎన్నాళ్ళకో మా అన్నగారు గాది నారాయణరావు గారు, ఆయన నన్ను ఆడించమని రెండేళ్ల కుర్రాడిని నాకు ఆయన అప్పచె మా అమ్మగారు అప్పచెప్పినప్పుడు బయట ఆడిస్తూ స్నేహితులతో కలిసి మాట్లాడుకుంటూ సర్కస్ కాకినాడ అప్పట్లో రష్యన్ సర్కస్ ఏదో వచ్చేది. ఆ సర్కస్ జంతువులు సామర్లకోట వచ్చాయని అక్కడికి వెళ్దామని వీళ్ళందరూ స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కారు. మళ్ళీ చీకటి పడిపోతుంది, ఇంట్లో దెబ్బలాడతారని అందరూ దిగిపోయారు. మా అన్నగారు నన్ను చంకలో వేసుకుని మర్చిపోయాడు. ఆ రెండు బస్సులు పట్టుకోవడంలో ట్రైన్కి ప్లాట్ఫారానికి మధ్యలో పడిపోయాను నేను. తమ్ముడిని పడిపోయానని భయపడిపోయి తను కూడా దిగిపోయాడు. అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే ఆ ప్లాట్ఫారానికి ట్రైన్కి గ్యాప్ ఉండేది, ఇప్పుడు ఆ గ్యాప్ లేదు. ఆ గ్యాప్లో దూరిపోయాడు మా అన్నగారు. దూరిపోతే రోలింగ్ రోల్ అయిపోయాడు. రోల్ అయిపోయి సిగ్నల్ వరకు ఈడ్చుకుని వెళ్ళిపోయింది. వాడు ఆరు నెలలు హాస్పిటల్లో ఉన్నాడు, నేను నెలళ్ళు హాస్పిటల్లో ఉన్నాను. అది రెండో బతుకు. ఆ ట్రైన్ కింద పడిపోయినప్పుడు నేనే చక్రం కిందకో వెళ్ళిపోయి అంటే అయిపోయేది. ఆ రాళ్ల మధ్యలో పడిపోయినాను. అయితే అది అయ్యాక మా అప్పగారు మళ్ళా తీసుకుపోయి మల్లం బుర్రావారు మల్లం అంటే ఎస్ఆర్ఎంటి ఒకప్పుడు వాళ్ళదే, వాళ్ళు చాలా మంచి కుటుంబం. అక్కడ చదువుకున్నాను. మల్లాంలో చదువుకునేటప్పుడే ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో స్వల్పంగా ఓ మోడీ గురించి చెప్పాను. ఆ మోడీ నాకు బాగా గుర్తుంది.
వాళ్ళు మామూలుగా ఈ ఒక దొమ్మర అని అంటే దొమ్మర అనేది కులం ఏం కాదు, నాకు నాకు ఆలోచించిన దాని మీదట దేశ దిమ్మరి అని అంటే దేశం అంతా తిరుగుతూ ఉండేవాళ్ళని దేశ దిమ్మరి అంటారు. అది దిమ్మరి అలా పోయి దొమ్మరి అయ్యిందని నేను అనుకుంటున్నాను. వాళ్ళు మోడీలు అంటే రెండు రాట్లు అటు ఇటు కట్టి మధ్యలో తాడు మీద నడి నడవడం, ఏవో చిన్న చిన్న విన్యాసాలు చేసేవారు. అలా చేసినప్పుడు నాకు నన్ను ఆ మోడీ చేసిన అతను నన్ను నన్ను కాన్సన్ట్రేట్ చేశాడు. పిల్లలు చాలామంది ఉన్నారు. ఇది మల్లంలో జరిగింది. అప్పటికి నాకు ఏదైనా ఐదేళ్ళు ఉంటాయి. ఐదేళ్ళ నుంచి నాకు గుర్తుంది, ఐదేళ్ళు ఆరేళ్ళు ఉంటాయి. ఇంతకుముందు చెప్పాను, నువ్వు డబ్బులు కడుపులో ఉండిపోయాయి ఇంకా మొత్తం మొక్కమన్నాడు. మొక్కితే డాల్డా డబ్బాలని, డాల్డా అమ్మే డబ్బాలు, వనస్పతి ఓ చెట్టు పసుపు డబ్బా మీద ఓ చెట్టు ముద్ర ఉండేది. అది కింద ముడి కింద పెట్టి ముక్కమంటే ముక్కాను, ఏవో గలగల రాలి రాలి ఇంకా ఉన్నాయన్నాడు. అది బొడ్డు మీద ఇలా రౌండ్గా లోపల కాయిన్ ఆకారం బయటికి చూపించాడు. తర్వాత ముక్కితే అది కూడా పడిపోయింది. అది తర్వాత ఏం చేశాడు, ఒక చిన్న చొరుగులు, రెండు చొరుగులు ఉన్నాయి. ఆ చొరుగులు చిన్న చొరుగులు అంటే ఇలాగా తీస్తే వచ్చేవి. రెండు తీసి ఓ రూపాయి నోటు ఓ దాంట్లో పెట్టాడు. పెట్టి రెండు మూసేసి ఒకటి తీసి చూస్తే వేసిన రూపాయి అందులో లేదు. రెండో తీస్తే రెండో దాంట్లోకి వచ్చింది. మళ్ళీ రెండో దాంట్లో వేసి మళ్ళీ తీస్తే రెండు చొరుగులు తీస్తే అందులో రెండింటిలోనూ లేదు. అప్పుడు మళ్ళీ మూసి ఇందులో ఉంటుంది తీయి నువ్వు అని నా చేత చేతులు ఎట్టించాడు. ఆ సందులో నుంచి లోపలికి నోటు ఎతుకుతుంటే లోపల మెత్తగా ఏదో తగిలింది. తగిలితే ఆ చొరుగు తీస్తే లోపల పాము ఉంది. అది ఎంత గొప్ప ట్రిక్కో ఏ కనికట్టో అది ఇప్పటికీ నాకు ఆశ్చర్యమే. అని అది మాయలని అవని ఇవని బాగా ప్రచారంలో మాయలు ఉన్నాయనే నమ్మకంలోకి వెళ్ళిపోయారు. కానీ నిజంగా మాయలే ఉంటే అలా ఎందుకు అడుక్కుంటాడు? పది రూపాయలు అందరూ పది మంది వేసే డబ్బుల మీద కాదు కదా మోడీ చేసి బతకడం.
తనే గడించుకోగలడు కదా. అది మోడీ, అది అంటే ఒక కనికట్టు, లేకపోతే ఒక ట్రిక్కు, ఒక మ్యాజిక్. అది తను బాగా ఎక్కువ దాని మీద ప్రాక్టీస్ చేసడం వల్ల వచ్చింది. అలా చాలా రకాల మ్యాజిక్లు నేను చూశాను. తర్వాత పీసీ సర్కారు మ్యాజిక్ షోని కలకత్తాలోనే చూశాను. ఈ అర్హతలు అని ఇందాక చెప్పబోయే ముందు, ఇలా చిన్నప్పటి నుంచి ఉన్నప్పుడు మల్లాల్లో నాకుండే పరిచయాలు, నాకు తెలుసున్న వ్యక్తులు, మా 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 అప్పగారు, మా బావగారి భూమి ఇప్పటికీ ఉంది, ఇరవై ఎకరాలు పద్దెనిమిది ఎకరాలు ఉంది. వాళ్ళు మా మేనల్లుడు ఇంకో అప్పగారి కొడుకుని దత్తత చేసుకున్నారు. వాడి పేరు రవీంద్ర, వాళ్ళ ఇంటి పేరు మల్యాల. అతను అది నేను చదువుకునేటప్పుడు మా భూమి చూసే అతను గుండుబిల్లి ధర్మరాజు అనే పేరు నాకు బాగా గుర్తు. అతను కూడా వెళ్ళేవాడిని. మా పాలికాపు మాల అతను నా హీరో అప్పట్లో, అప్పుడు ఇప్పుడు కూడా నా హీరో అప్పి అప్పిగాడు. గిరిజాల చుట్టూ చాలా బలంగా పల్చగా ఉంటాడు, బలంగా ఉంటాడు, చాలా కష్టపడి పనిచేసేవాడు. కాకపోతే పక్క పొలాలు వాళ్ళతోటి గొడవలు ఏవో పెట్టుకునేవాడు. పెట్టుకుంటే మా బావగారు దానికి వాడికి జాగ్రత్తలు చెప్పి ఆర్డర్లో పెట్టేవారు. అయితే మాకు మా బారికాడని ఈ కర్ణాల దగ్గర పనిచేసే పేరు గల బారికాడు అనేవారు. అది ఒక మాదిగ కులస్తుడు ఉండేవాడు, నా నారిగాడని ఉండేవాడు. అతను ఈ నేను అనుకోవడం ఈ కరణాల పనులు, పై ఊళ్ళ పనులు, అంటే ఉత్తరాలు తా తహసీల్దార్ ఆఫీస్కి ఉత్తరాలు పట్టుకే బట్టవాడ అలాంటివి ఏవో ఉండేవి. అలాంటి వాటికి బారికాడిని, లేకపోతే ఊళ్ళో అక్కడ అక్కడ ఇలాయి బుడ్లు కిరసనాయిలతోటి బుడ్లు రాత్ర పెట్టేవారు, వీధి దీపాలు ఇలాయి బుడ్లు పెట్టేవారు. పెడితే అది కిరసనాయిలు పోసిన ఒక ఇలాయి బుడ్డి తీసుకెళ్ళి ఒక అద్దాల చిన్న క్యాబిన్ లాంటిది దాంట్లో తలుపు తీసి లోపల పెట్టి వెలిగించేవారు వాళ్ళు. తర్వాత చాకళ్ళు కూడా అక్కడ దేవాలయాలకు దేవాలయాల్లో వాళ్ళకు కూడా ఏనాములు ఇచ్చేవారు. మంగళ్ళు ప్రత్యేకంగా ఉండేవారు.
గుళ్ళల్లో ఏమైనా ఊరేగింపులకి వాటికి కూడా కాగడాలు వెలిగించి పట్టుకునేవారు. అది చాలా అద్భుతంగా ఉండేది, చాలా బాగుండేది. పూజారులు నీతిమంతులై ఉండేవారు. బ్రాహ్మలు కూడా నీతిమంతులుగానే ఉండేవారు. తప్పులు చాలా తక్కువ చేసేవారు తక్కువ చేసేవారు అలా చేసేవాడిని బ్రాహ్మణులే రానిచ్చేవారు కాదు. కానీ రాను రాను బ్రాహ్మణ్యం గురించి ఎక్కువ ఎవరైనా మాట్లాడితే ఆశ్చర్యంగా ఉంటుంది. ఇప్పుడు బ్రాహ్మణులు ఎవరు లేరు, అందరూ వేరే దేశాలకి రాష్ట్రాలకి వలస వెళ్ళిపోయారు. వాళ్ళ వాళ్ళ గురించి అంత ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం. హిందూ మతం గురించి మాట్లాడితే బ్రాహ్మణులనే ఎత్తుతారు. ఆ బ్రాహ్మణులు ఎత్తవలసిన పనేం లేదు. ఇంకా అన్ని వర్ణాల్లోనూ రకరకాలుగా పూజలు, రకరకాల జ్యోతిష్కాలు, రకరకాల సిద్ధాంతులు వచ్చేసారు. అది బ్రాహ్మణులది అంత ప్రాముఖ్యమేం లేదు. బ్రాహ్మణులు ఒరిజినల్ బ్రాహ్మణులు ఎప్పుడూ అంతరించారు. హిందూ మతంలో ఉండే దోషాలను ఎవరైనా కావాలంటే హెచ్చరించవచ్చు, లేక ఎత్తి చూపచ్చు, అంతే తప్ప ఇంకా కులాలు ఎత్తుకోవడం వల్ల ప్రయోజనం లేదు. అన్ని కులాలకి కూడా స్వేచ్ఛ ఉంది. ఆ కులాలని వాళ్ళు ఆ స్వేచ్ఛను వాడుకోవడం మానేసి కులాల రీత్యా మా వాళ్ళ పట్టు రాజకీయంగా సాధించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అప్పుడు కులాలు కూడా వస్తుంది, రాజకీయాల వల్ల కులాలు కూడా వస్తుంది. లేకపోతే పెద్దగా అది కూడా ఏదైనా ఎలక్షన్లు వచ్చినప్పుడు కులాలు కూడా ఎక్కువ వస్తుంది. ఉత్తప్పుడు ఎవళ్ళ అవసరాలను బట్టి వాళ్ళకి కులాలు అక్కర్లేదు. అవసరం ఉంటే ఏ కులం వాడి దగ్గరికైనా పోతారు, అవసరం లేకపోతే నా కులం కాదంటారు. అలాగా ఆ పల్లెటూరులో అలా ఎదిగాను. ఎక్కువ నాకు గుండుబిల్లి ధర్మరాజు చెప్పాను. తర్వాత మల్లిరెడ్డి ఆయన ఒక ఆయన, ఆయన తెలుసు, పెద్దాళ్ళు వాళ్ళందరూ, నేను చిన్నవాడిని. ఐదో తరగతి వరకు మల్లంలో చదువుకున్నాను. మా మా బావగారికి తమ్ముడే ఆ ఊళ్ళో సోమరాజు గారు అని ఆయనే టీచరు. ఐదు ఐదు ఐదో క్లాస్ వరకు. నాకు గుర్తున్న అక్కడ వాళ్ళు యాళ్ళ సూర్యనారాయణ గారని ఆయన పెద్ద అయ్యాక బాగా తెలుసు. ఆయన ఎమ్మెల్యే చేశారు పిఠాపురం. ఆయన చాలా ఉత్తముడు. ఆయన కొడుకు ప్రసాద్ ఎరుగుదును. ఆ ప్రసాద్ నాకంటే చిన్నవాడు, ఇప్పుడు లేడు. అలాగే బుర్రవారు బుర్రా అప్పలరాజు గారికి, ఆయన తమ్ముడు రామదొర గారికి మంచి పేరుంది. బర్రెవారికి కూడా మంచి పేరుంది. కొప్పన వారికి మంచి పేరుంది. కొప్పన కొండలరావు గారు పెద్ద కమ్యూనిస్ట్ లీడరు, ఆయన నాయన గారు అని కూడా అంటారు. ఆయనకి ఆప్తమిత్రుడు ఎన్న సూర్యరావు గారు. వాళ్ళ దగ్గర ఎదురెదురు బిల్డింగ్లే. వాళ్ళకి పర్వతాలు శంకవరం బంధువులే. అలాగా చాలా రకాల వ్యక్తులు. ముఖ్యంగా అప్పలరాజు గారికి పిల్లలు లేరు, రామదొర గారి పిల్లలే. నేను ఎర్రబాబులు గారిని ఎరుగుదును. ఆయన కంటే పెద్ద ఆయన చనిపోయాడని చెప్పారు. ఆయన కాకినాడ కాకినాడ వాళ్ళు వస్తారని అన్నారు. అయితే ఎర్రబాబుల తర్వాత హర్నాథ్ గారు నేను పెద్ద అయ్యాక బాగా పరిచయం. ఆయన కాకినాడలో మకా ఉండేవారు. ఎర్రబాబుల్ని ఎరుగుదును కానీ పరిచయం లేదు. ఆ తర్వాత రాజా, ఆయన కూడా ఎక్కువ పరిచయం లేదు. అలాగే కామరాజ్ అని తను కొద్దిగా పరిచయమే, కాకినాడ హై స్కూల్లో చదివాడు. Kakinada girls municipal high school గాంధీనగర్లో చదువుకున్నాడు. వాడు నాకంటే చిన్నవాళ్లే. హర్నాథ్ నాకంటే పెద్ద ఆయన. హర్నాథ్ గారు మొట్టమొదట సౌత్లో చాలా మంచి ఇండస్ట్రీ ఒకటి సైతులు సౌత్లో మొట్టమొదటి ఇండస్ట్రీ అది. కూరగాయలని లైట్ వెయిట్ చేసి ప్యాక్ చేసి అన్ని రకాల వంకాయలు, ఉల్లిపాయలు, బెండకాయలు అన్నింటినీ లైట్ వెయిట్ చేసి అది మిలిటరీ కానీ లేకపోతే వేరే ఇతర ఇతరులకి ఇవ్వడానికి అది నానబెట్టి మళ్ళీ నీళ్ళల్లో వేసి నానబెడితే కూరగాయలు అయిపోతాయి. అది కాకినాడలో ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఆయన అక్కడ దగ్గర స్థలాలు తీసుకుని కట్టారు అక్కడ. ఎందుకో అందులో మామిడి మామిడికాయ పల్పు అంటే రసం గుజ్జు అది కూడా తయారయ్యేది. అది క్యానింగ్ అని డబ్బాల్లో వేసి ఎక్స్పోర్ట్ చేశారేమో మరి తెలీదు. కానీ బొంబే వాళ్ళు బొంబాయి నుంచి ఇక్కడ క్యానింగ్ చేయించుకున్నారు. అలా క్యానింగ్ చేయించుకున్న ఆ ఫ్యాక్టరీని ఎందుకో ఆయన సరిగ్గా మరి నడపలేకపోయారు. ఆ తర్వాత పోతులు సీతారామయ్య అని ఒక ఆయన హాస్పిటల్లో హెడ్ నర్స్ చేసేవారు. ఆయన కుమారుడు అంటారు, నేను నాకు పరిచయం లేదు, విశ్వం అని. ఆయన అది ఆ ఆ ఫ్యాక్టరీ ఉల్లిపాయల కంపెనీ అంటారు. ఆ కంపెనీ ఆయన తీసుకున్నాడో ఏం చేశారో మరి. అందులో రాజీవ్ గాంధీ ఏదో టెక్నాలజీ పేరు చెప్పి ఒక ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ పెట్టారు. అది బాగా రాణించింది. ఆయన విశ్వం గారు బాగా నడిపాడు అని అని తర్వాత నాకు పరిచయం అయితే లేదు. వాళ్ళ నాన్నగారు పోతుల సీతారామయ్య గారు అయితే నాకు బాగా స్నేహం, నాకంట పెద్ద ఆయన ఆయన. అది మిగిలిన విషయాలు తర్వాత ఎపిసోడ్లో చెప్తారు.